సమయాన్ని ఎవ్వరూ ఆపలేరు. వృద్ధాప్య ప్రక్రియను ఎవ్వరూ తిప్పికొట్టలేరు. కాలక్రమేణా మన శరీరాన్ని, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మనపైనే ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. సంతోషంగా మరియు సౌకర్యవంతమైన వృద్ధాప్యాన్ని గడపటానికి ప్రతి వ్యక్తి తేలికపాటి వ్యాయామం మరియు ధ్యానంతో కూడిన ఏదో ఒక విధమైన దినచర్యను అనుసరించాలి. yoga, ప్రాణాయామం వృద్ధుల ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఇందుకు ఉదాహరణే ఇదిగో మీరు చూస్తున్న శతాధిక వృద్ధుడు చిట్టబ్బాయి లైఫ్ స్టైల్. విధి నిర్వహణలో భాగంగా మేము ఇటీవల ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని నాగులపల్లి గ్రామానికి వెళ్ళినప్పుడు ఈ పెద్దాయన మాకు తారసపడ్డారు.
కదుపో శరీరాన్ని కదుపు. ఇది కష్టములు పడకుండా కాంతున్నారు బ్రహ్మోత్సవ.
ఆయన్ను చూసిన వెంటనే మాకు స్వర్గీయ బాపూజీ గుర్తుకొచ్చారు. చిన్నపాటి గోచీ ధరించి కర్ర పట్టుకొని నడుచుకుంటూ వస్తూ మాకు అగుపించారాయన. ఎందుకో ఆయన్ను చూసిన వెంటనే పలకరించాలనిపించింది. మనసులో అనిపించిన వెంటనే ఆ పెద్దాయనకు నమస్కారం పెట్టి పలకరించాను. వెంటనే ఆయన నుండి ప్రతి నమస్కారం లభించింది. ఇది నాటి తరం వారి సంస్కారం. మీ పేరేంటి అని అడిగాను. నా పేరు చిట్టబ్బాయి అని బదులిచ్చారు.
మీ పేరు?
చిట్టబ్బాయి అండి.
ఆయన మాటలు విన్న మీదట ఎందుకో ఆయనలో ఏదో విషయం ఉందని గ్రహించాను.
కరసామి చెప్పాను,
హ్మ్. హ్మ్.
కరాటే చెప్తాను, ఈసం నేర్పేశానండి. ఈసం నేనే పట్టుకొని నేర్పాను ప్రతి వాళ్ళకని.
హ్మ్.
కరాటే చెప్పాను, ఆసనాలు చెప్పాను. రావడం వేస్తున్నారు పిల్లలు.
వెంటనే ఆయనతో పాటు ఆయన ఇంటికి వెళ్ళాను. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇప్పటికీ ఆయన పనులు ఆయనే చేసుకుంటారని, ఆయనకు కావలసింది ఆయనే వండుకుని తింటారని.
ఆయన వంట చేసుకుని తింటున్నారు చూడండి.
టీవీలో ఆరోగ్య సంబంధమైన కార్యక్రమాలు చూస్తూ మిగతా సమయంలో కొంత సమయం విశ్రాంతి తీసుకోవటానికి, మిగతా సమయమంతా yoga, ప్రాణాయామం చేస్తూ గడిపేస్తుంటారట. స్వతహాగా నాకు కూడా yoga అంటే ఎంతో ఆసక్తి. దాంతో ఆయనతో yoga గురించి ప్రస్తావించాను. అంతే, వంద సంవత్సరాల వృద్ధుడు ఒక్కసారిగా నవయువకుడై yoga, ప్రాణాయామం గురించి ఎంత చక్కగా చెప్పారో ఒక్కసారి మీరే చూడండి.
తవిగంటుకో ఈతాడుకులు. ఆహా, ఎటువంటి కాలాన్ని పట్టుకుని చూసారా? మనం డబ్బులాడుకోవడం, గొడవ పడుకోవడం, అది అది ఇది నీది నీవే నీవేది నీది ఆనాడే నేర్చి విడిచావు. నువ్వు వచ్చినప్పుడు ఒంటరివే, పోయినప్పుడు ఒంటరివే అని ఈ మధ్యలు పెట్టుకుని అసలు నీ జ్ఞానాన్ని విడిచిపెట్టేస్తావు. జ్ఞానంబు కంటేను ఘనతరమైనది ఏరే మార్గంబు లేదు వెతికి చూడ. ఇలాపై జీవించి ఎన్ని నాళ్ళున్న నా సావక తాకును.
తావు లేదు. దేహము విడిచిన దీనిలో జీవుండు పోయను చెప్పాడు పాప పోవడమేమి, పాప పుణ్యములు దీని యుక్తి ఉన్నదందరూ yoga. ఒక్క yoga పట్టుకో ప్రతి మనిషి కూడాను రోగపీడ తగ్గుతుంది. ప్రతి మనిషి ఏం చేస్తున్నాడంటే yoga విడిచిపెట్టేశాడు. ప్రతి వాడు చూసే రోగ పీడితులు ఉన్నారు ప్రతి మనిషి. ఏ మనిషి పుట్టిన కానీ ఆ చేత జాత స్మరణం ధ్రువం. మా గురుగారు అన్నారు, పుట్టిందే ఇది, ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే. నా చేత ఎప్పుడు కూడా నువ్వు యోగం యోగం ఏం చేస్తున్నాయి? చెట్లు పుట్లు పశుపక్షులు జంతుజాలు చేస్తున్నాయి. ఆలకించు, నీకు కావాల్సిన ప్రభాతం మధ్య తెలగట్టప్పుడు అన్నీ కూడా ఆనందంగా ఉంటున్నాయి. కానీ మనం మాత్రం ఆనందం విడిచిపెట్టాం. ఆనందో బ్రహ్మాతి వియ్యా అన్నారు. అనుసృతి మరి పోకుమా ఆనందమునే తగనుమా. ఆ మహానందాన్ని విడిచిపెట్టేసి ప్రతి మనిషి కూడా అజ్ఞానాంధకూరలో కూడిపోయి కూలిపోయి ఇదే నిజం అనుకుంటున్నారు ప్రతి. మనం అంతేకాదు వస్తా మనం వచ్చిన పని విడిచిపెట్టేశాడు. మనం ఎవరు ఆనందం బ్రహ్మ దివ్య అన్నారు. అది మహాత్ములు మహానీయులు పొందుతున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా ఆ బాటలో వెళ్ళాలి. కానీ ఈ బాటలో కూలిపోయేవారు రోగ పీడితులు అయిపోతావు అంతే. నీకు జన్మ మెత్తిది కానీ జీవునకు సుఖమెరుగా సన్మార్గం వరకు చేయలేని జన్మ వచ్చావు నీకు ఎప్పుడండి సుఖం. సుఖం అనుకున్న కలువరు సున్న ఎల్లవాడు దుఃఖం నిలయందు పడుసు వల్లకాడు పలే కుళ్ళుపోదురు జగము కల్లా మాయన్న. సుఖం అనుకున్న కలువదు సున్నా దాన్ని పట్టుకునేటువంటి ప్రతి మానవుడు దేన్ని పట్టుకున్నాడు? సున్నాని పట్టుకున్నాడు. ఏది అందం ఉన్నదనుకున్నాడు, ఏది లేదు. అది మహా నేనుగా చెప్తుంటా, మహాత్ములు మహానీయులు అందరూ కూడా చేసేది సుఖం అనుకున్నా లేదు. సుఖం ఏది ఎప్పుడు కూడా తృప్తి లేని మానవుడు నరకం అనుభవించడు.
మీ పేరమ్మా?
తృప్తి ప్రతిదానికి కూడా కొన్ని వందల ఎకరం మూడు ఇంకా ఇంకా ఉండాలా ఆడికి. ఈ జీవితం ఉన్నదండి. నరకం ఏది, స్వర్గం ఏది? తృప్తి ఉందో ఎంత మట్టి ఎంత ఉందో తృప్తి పొందు. తృప్తి లేని మానవుడే నరకం అనుభవించునురా. నరకం ఏదిగా లేదు. ప్రతి మనిషి కూడా తృప్తిని పొందు. ఎంత ఉందో సరే అంతే ఉంది దొరికింది మనకి ఏళ్ళకి. ఆ ఆనందం ఆనందంగా ఉండే ఇప్పుడు కూడా జీవించి.
యో- ఈ yoga అంటే ఎందుకు ఇంత మమకారం మీకు?
<laughs> yoga అంటే రోగాలు తగ్గుతాయండి. yoga వల్ల మనకి ఎప్పుడు కూడా మనసు ఏకాగ్రతలో ఉంటుందండి. ఎప్పుడు చూసినా మనసు అన్నట్టు పోనవుతుందండి yoga. ఎప్పుడు చేసినా నీకెందుకు ఇవన్నీ, నీ నీకు పని ఏంటి, నువ్వు నువ్వు తేలేదు, పట్టుకెళ్ళక అంతకంటే లేదు. అయితే ఒక yoga మాత్రం విడిచిపెట్టకు.
నువ్వు దాని గురించి వచ్చావు అంటే దాన్ని పట్టుకోసమ్మా అని నాకు రాత్రి పూట అందులో ఉంటుంటానండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు yoga మీరు?
నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాను, చేస్తుంటాను. తాతకం, కరాటి, ఆసనాలు, సాధనలు, ఆసన ఇది ఈతలు ఇవన్నీ నేర్పాను. ప్రతి ఎంతమందికో ఆడవాళ్ళకే కుర్రవాళ్ళకే ఇదే నేర్పండి. నాకు డబ్బులు కట్టించుకోను, అమ్మలేదు విద్యని, విద్యను అమ్మవాడు విద్య చేత వివేకము, వివేకం చేత మంచి దశ వచ్చిన మానవుడు పూజ్యుడవును కానీ ధనము చే పూజ్యుడగున కాంతి గల రాళ్ళే రత్నాలు కదా అంతు. కాంతి గల రాళ్ళలాగా ఉండాలి అని మనిషి ఎప్పుడు కూడా. ఏ ధనం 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 అన్నాడు, ఏంటి ఇందులో పడిపోయి గుండె అయిపోతున్నాడు ప్రతి మనిషి కూడా.
ఆ! ఇప్పటికి ఇప్పటికి ఆసనాలు వేస్తారా మీరు?
ఆత్మానండి, ఆత్మాను ఆరు వందలు తెల్లారిపోతే ఆరు వందలు చేస్తాను.
ఇప్పుడు కూడా?
ఇందుకే వచ్చి చేపెడతాను చేపెడతాను ప్రాణాయామం చేస్తుంటాను. ప్రాణాయామం డెబ్బై రెండు వేల లక్షల నాళ్ళకి, డెబ్బై రెండు వేల నాళ్ళకి, డెబ్బై రెండు నాళ్ళకి, పది నాళ్ళకి మూలాధార సాదృశ్యం మణిపూరక అనాహత శుద్ధ ఆగ్నేయ సహస్ర వేడ పింగళ సుషుమ్న. ఎవరినైనా అడిగితే అన్నీ ఎక్కడున్నాయి, ఏ కొట్టు ఉన్నాయి, కొన్ని తెచ్చుకున్నాక అనమాట. ప్రతి ఒక్కటి ఏది ఒళ్ళు కదుపో, శరీరాన్ని కదుపో, ఇది కష్టములు పడకుండా కాంతన్నారు బ్రహ్మోత్సవ నాస్తిక భావం, నాస్తికుడైపో, కష్టాలు పడు.
ఆయ్.
నా కష్టాలు ఎందుకు నేను ఏది కష్టపడలేదండి. ఈ భూమిలో పుట్టిన ప్రతి కూడా కూడా కష్టపడుతుంది. కష్టపడి తను సొంతంగా సంపాదించుకున్న సొంతంగా దెబ్బపోతుంది. నువ్వు మానవుడై పుట్టి అన్నీ తెలుసుకుంటూ కూడా కూడా ఒకరి మీద పడి దేనికోసం అది ఎవరో సంపాదించడం, ఆడే అట్టిపోడు ఈడే అట్టిపోడు, ఇందులో ఉన్నాయని నిన్ను ఏం చెప్తున్నారా, లేకపోతే ఉంది ఇది తక్కువ ఉంది అది నీకెందుకండి పని. నేను ప్రాణాయామం చేసి చూపెట్టినా ఏమిటమంటారు ప్రాణాయామం,
చూపించండి.
నాడి శుద్ధి ప్రాణాయామం. ఈ నాడి శుద్ధి ప్రాణాయామం చేసిన తర్వాత గో అలోమయ ప్రాణాయామం, సూర్యనాడి చంద్రనాడి, చంద్రనాడి సూర్యనాడి, సలబన్నాకి చంద్రనాడి, ఈ సూర్యనాడి చంద్రనాడి సూర్యనాడి. అప్పుడు కపాలబాతు, కపం పెరిగిపోయి ప్రతి మనిషి కూడా ఈ రోగపీడితలో ఉంటున్నాడు. కపాలబాతు కపాలబాతు, ఇది కపాలబాతు. ఇవన్నీ శుద్ధి చేసుకో నాకు. ఇది సుషుమ్న పట్టుకున్నాను,
హ్మ్.
కష్టములు పడకుండా కాంచనారు బ్రహ్మ వస్తుంది. కష్టపడినప్పుడే నీకు బ్రహ్మ వస్తుంది దొరుకుతుంది. నువ్వు కష్టపడినప్పుడు నేను నిజం తెలిసి పడుతుంది. నువ్వు కష్టపడినప్పుడే దాన్ని ఉన్నామా అని తెలియపడుతుంది. కానీ కష్టములు పడకుండా ఏదీ రాదు.
మీ వయసు ఎంత అండి చిట్టబ్బాయి గారు?
ఒకటి తక్కువ వందండి. సాధకం గట్రా చేసుకోండి అండి. కొంచెం నేను నీరసం చేసిన కరసారం చెప్తాను, కరాటీ చెప్తాను, కరసారం చెప్తాను, ఇవన్నీ కూడా చేస్తాను.
కర కరసం అవి చేసేవారా? ఆ! హ్మ్. అంటే ఎక్కువ ప్రాణాయామం చేస్తారు.
ప్రాణాయామం చేస్తున్నాను.
ఆ! ప్రాణాయామం అంటే పద్మాసనం మన అవయవాలు ఇన్వాల్వ్ అయ్యాయి కాబట్టి.
పిల్లల్ని కూడా ఇంత అంత పిల్లల్ని ఓ రెండు వందల పిల్లల్ని తయారు చేశానండి.
హ్మ్. ఎంతమంది అండి?
పిల్లలు రెండు వందల పిల్లలు నన్ను ఆడపిల్లలు చేస్తారండి.
హ్మ్.
కరాటీ చేస్తారు. ఈసం నేర్పేశానండి. ఈసం ఏ నేను పట్టుకొని నేర్పాను ప్రతి వాళ్ళకని.
హ్మ్.
కరాటీ చెప్పాను, ఆసనాలు చెప్పాను. రావడం వేస్తున్నారు పిల్లలు. రండి, ఏమి ఇచ్చుకోను నిజం అమ్మ.
హ్మ్.
కరోనా తరువాత మనిషి లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. అప్పటి వరకు సంపాదనే పరమావధిగా భావించేవారు కరోనా తరువాత ఆరోగ్యంపై దృష్టి సారించడం మొదలుపెట్టారు. కోట్లు కూడబెట్టి ఆరోగ్యాన్ని పొందలేమని, కేవలం శారీరక శ్రమ ద్వారానే ఆరోగ్యాన్ని పొందవచ్చనే ఆలోచన అందరిలో మొదలైంది. మా ఛానల్లో ఈ ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేయడం ద్వారా లక్షల వ్యూస్, వందలాదిగా సబ్స్క్రైబర్స్ను పెంచుకోవాలన్నది మా ఉద్దేశ్యం కానే కాదు. చిట్టబ్బాయి లాంటి మహానుభావుల్ని నేటి తరం వాళ్లకు పరిచయం చేయడం ద్వారా కొంతవరకైనా మార్పు తీసుకురావాలన్నదే మా చిరు ప్రయత్నం.